ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. maghapuranam 6వ అధ్యాయము. కప్పరూపాన్ని విడిచిన మునికాంత తన వృత్తాంతమును ఇలా గౌతమ మహర్షికి వివరించింది. మహాత్మా, నేను గోదావరి తీరంలో ఉన్న ఒక కుగ్రామంలో హరిశర్మ అనే బ్రాహ్మణునికి కుమార్తెగా జన్మించాను. నా పేరు మంజుల. నా తల్లిదండ్రులు నన్ను చాలా గారాబంగా పెంచారు. అందుచేత కొంచెం పెంకితనం అలవాటయ్యింది. నాకు యుక్త వయసు వచ్చింది. నా తండ్రి నా కోసం పెళ్లి కొడుకుల్ని వెతుకుతూ కావేరీ తీరంలో ఉన్న జ్ఞానానందుడనే ముని కుమారునికిచ్చి పెళ్లి చేశారు. ఆయన చాలా నియమనిష్టలు కలవారు, పరమశాంత స్వభావుడు. నేను అత్తవారింటికి వచ్చాను. కొంతకాలం గడిచింది. maghamasam వచ్చింది. తెల్లవారుజామునే నా భర్త లేచి నన్ను కూడా లేపి, ప్రియురాలా, maghamasam వచ్చింది. ఈ నెల చాలా మహిమ కలిగినది. నేను నా చిన్ననాటి నుండి ఏ సంవత్సరము వదలకుండా ఈ మాఘస్నానాలు వ్రతాలు చేస్తున్నాను. ఈసారి నుంచి నువ్వు కూడా ఉన్నావు కనుక నాతో వచ్చి ఉదయాన్నే ఈ కావేరీ నదిలో స్నానం చెయ్యి అని ఇంకా ఇలా చెప్పారు. విస్తరిలో భోజనం చేసేటప్పుడు 100 మెతుకులపాటి అన్నం విస్తరి చివర వదిలిపెట్టాలి. సహస్రకిరణుడైన సూర్యుడు ఉదయించకముందే నదిలో స్నానం చెయ్యాలి. యాచకుని ఆకలి గుర్తించి వాడెలాంటి వాడైనా అన్నం పెట్టాలి. జపం చేసేటప్పుడు తావలంలో కొలికిపూసను లెక్కించకుండా జపం చేయాలి. అలానే సూర్యోదయానికి ముందే మాఘమాసంలో నదీ స్నానం చేయాలి. స్నానమైన తరువాత సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసి వీలైతే నదీ తీరంలోనో లేదా ఇంట్లోనో శ్రీ లక్ష్మీనారాయణ పూజ చేయాలి. తులసి తీర్థం పుచ్చుకొని maghapuranam వినాలి. ఇలా మాఘమాస వ్రతం చేస్తే మహాపుణ్యం కలుగుతుంది అని చెప్పారు. నేను నాకున్న సహజమైన పెంకితనం చేత ఆయన మీద చిరాకుపడి మాఘమాస వ్రతాన్ని ఆయనను చాలా తీవ్రంగా దూషించాను. అంత శాంతమూర్తి అయిన ఆయనకు వ్రతాన్ని నిందించగానే చాలా కోపం వచ్చి, మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి గృహస్థ ధర్మాలన్నింటినీ నాతో పాటు పాటించి నా వంశాన్ని ఉద్ధరిస్తావని నిన్ను పెళ్లి చేసుకుని తెచ్చుకున్నాను. నువ్వింత దైవధర్మ ద్వేషం కలదానివని నాకు తెలియదు. మాఘమాస వ్రతం నీకంత నీచంగా కనిపించిందా? ఇంకా నువ్వు నాతో ఉండడానికి పనికిరావు. నా మాటకు ఎదురు చెప్పి వ్రతనింద చేసినందుకు కృష్ణా తీరంలో ఉన్న ఒక మర్రి చెట్టు త్వరలో పెద్ద కప్పవై పడి ఉండు అని శపించారు. నేను భయంతో వణుకుతూ ఆయన పాదాల మీద పడి, నేను చేసిన అపచారాన్ని మన్నించండి, తిరిగి నాకు శాప విమోచనం ఎప్పుడవుతుందో దయచేసి చెప్పండి అని ప్రార్థించాను. ఆయన నా మీద దయతలచి, గౌతమ మహాముని తీర్థయాత్రలు చేస్తూ కృష్ణా తీరానికి వచ్చి కృష్ణానదిలో స్నానం చేసి ఇక్కడ నువ్వు ఉన్న రావి చెట్టు క్రింద కూర్చుని శ్రీ లక్ష్మీనారాయణ పూజ చేస్తారు. ఆ మహాముని పూజను చూసిన ప్రభావం చేత నీకు మళ్ళీ మానవ రూపం వస్తుంది అని శాప విముక్తిని అనుగ్రహించారు. ఆనాటి నుండి ఈ రావి చెట్టు దగ్గర వచ్చి ఈ తొర్రలో ఉండి మీ రాక కోసం ఎదురుచూస్తున్నాను. ఎన్నాళ్ళీ కప్పరూపంలో ఉన్నానో నాకు తెలియదు. ఈనాటికి తమ దర్శనం వల్ల తిరిగి మానవ రూపం వచ్చింది అంటూ మునికి నమస్కరించింది. గౌతమ ముని, అమ్మాయి, నీకు శాపం తగిలి 1000 ఏళ్ళు అయ్యింది. చాలా కష్టాలు పడి బ్రతికావు. నీ భర్త మళ్ళీ పెళ్లి మాట తలపెట్టకుండా చాలా కాలం మహా తపస్సు చేసి చివరికి విష్ణులోకానికి చేరారు. నువ్వు నీ భర్త మాటలు వింటే ఇన్ని కష్టాలు వచ్చి ఉండేవి కాదు కదా. మాఘమాస వ్రతాన్ని ఎవ్వరూ నిర్లక్ష్యం చేయకూడదు. నీ భర్త నీ వలన తాను సుఖపడి వంశాభివృద్ధి చేసుకుని తరించాలనుకున్నాడు. కానీ అతని ఆశలన్నీ అడియాసలైనాయి. నీ మూర్ఖత్వాన్ని సహించలేక అతను శపించాడు. మాఘమాసంలో ఉదయం స్నానం చేయమని నీ భర్త చెప్పాడు. కానీ నీవు కాదన్నావు. అందుకే నీటి స్పర్శ కూడా తగలని తొర్రలో పడి ఉండమని శపించాడు. నీకు శాపం తీరే సమయం వచ్చింది కనుక నా ఎదుట పడ్డావు. పూజాదికాలన్నింటినీ చూశావు. తిరిగి మానవ రూపం ధరించావు. ఇది maghamasam కాబట్టి మాఘవ్రతం చెయ్యి, అనంతమైన పుణ్యం లభిస్తుంది. వెంటనే కృష్ణానదిలో స్నానం చేసిరా. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ మాఘశుద్ధ సప్తమి, దశమి, ఏకాదశి, పూర్ణిమ, బహుళ ఏకాదశి, చతుర్దశి ఈ తిథులలో నదీ స్నానం, పూజ పునస్కారాలు చేస్తే విష్ణులోకం సంప్రాప్తిస్తుంది. నువ్వు కూడా ఈ వ్రతం చేసి వైకుంఠధామంలో ఉన్న నీ భర్తను తిరిగి కలుసుకో అని బోధించగా ముని చెప్పిన మాటలను అక్షరాలా పాటించి మాఘవ్రతం చేసి వైకుంఠానికి చేరి అక్కడ విష్ణు సాన్నిధ్యంలో తన భర్తను కలుసుకుని ఆనందించింది. maghapuranam 6వ అధ్యాయం సంపూర్ణం. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. maghapuranam 7వ అధ్యాయము. పార్వతీదేవికి పరమేశ్వరుడు మాఘస్నాన మహాత్యాన్ని గురించి ఇంకొక కథ ఇలా చెప్పారు. దేవి, ఇష్టం ఉండి చేసిన యథాలాభంగా, ఇష్టం లేకుండా చేసిన మాఘస్నానం మంచి ఫలితాన్నిస్తుంది. కాబట్టి మాఘమాస స్నాన వ్రతం మానకుండా అందరూ చేయవలసిందే. చాలా కాలానికి పూర్వం దక్షిణ దేశంలో వసంతపురం అనే నగరం ఉండేది. ఆ నగరంలో సువర్ణ శ్రేష్ఠి అనే కోమటి ఒకడు ఉండేవాడు. అతడు పరమలోభి. పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాదు. ఎంగిలి చేతితో కాకిని కూడా కొట్టేవాడు కాదు. తండ్రి తాతలు సంపాదించిన ఆస్తిపాస్తులు చాలానే ఉన్నా ఇంకా సంపాదించాలని తాపత్రయపడుతూ ఉండేవాడు. వడ్డీలకు వడ్డీలు కట్టి పేదవారిని పీడించుకు తింటుండేవాడు. తాకట్టు వస్తువులను ఎన్నిటినో పోగు చేసి ఇల్లు నిండబెట్టేవాడు. పొలాల మీద తనఖా అప్పులు ఇచ్చి వాటిని వసూలు చేసేందుకు న్యాయస్థానాలకు ఎక్కేవాడు.
చెట్ల కాయలు, పళ్ళు, కూరగాయలు ఒకటేమిటి, అమ్మడానికి వీలైన వస్తువులన్నింటినీ అమ్మి సొమ్ము చేసుకునేవాడు. సంతానం లేకపోయినా భూములు, తోటలు ఎన్నో అక్రమంగా సంపాదించి వాటిని చూసుకుని మురిసిపోయేవాడు. ఒకనాడు ఆ కోమటి ఏదో పని మీద గ్రామాంతరం వెళ్ళే పని వచ్చి వెళ్ళాడు. రాత్రికి ఇంటికి చేరలేకపోయాడు. ఆనాటి సాయంకాలం ఒక బ్రాహ్మణుడు ఏదో ఊరికి ప్రయాణం చేస్తూ చీకటి పడే వేళకు వసంతపురం వచ్చాడు. maghamasam, చలికాలం, ఎవరైనా కాస్త తలదాచుకునేందుకు చోటు ఇస్తారేమో అని అందరినీ అడుగుతూ ఈ కోమటి ఇంటికి కూడా వచ్చి ఆయన భార్యను చూసి, అమ్మా, నేను వెళ్ళవలసిన గ్రామం ఇంకా చాలా దూరంలో ఉంది. ఇప్పుడు ప్రొద్దుకునికి పోయింది. ఈ రాత్రికి మీ ఇంటి అరుగు మీద కొంచెం చోటిస్తే పడుకొని తెల్లవారుజామునే లేచి చెరువులో మాఘస్నానం చేసి వెళ్ళిపోతాను. కొంచెం దయతలుచు తల్లి అని ప్రార్థించాడు. ఆమె చాలా దయగల తల్లి. అయ్యా, మీరు మా సావిట్లో ఆ వార పడుకోండి, ప్రక్కకు కప్పుకునేందుకు దుప్పట్లు ఇస్తాను అంటూ దుప్పట్లు ఇవ్వడమే కాక ఇంట్లో ఉన్న కొన్ని పండ్లు తినడానికి ఇచ్చింది. ఆ బ్రాహ్మణుడు సంతోషంగా వాటిని ఆరగించిన తర్వాత ఆవిడ, అయ్యా, మీరు తెల్లవారుజామున లేచి మాఘస్నానం చేసి వెళతాను అని అన్నారు. మాఘస్నానం అంటే ఏమిటి? దాని విశేషం ఏమిటి? ఎలాంటి ఫలితం ఇస్తుంది? దయచేసి చెప్పండి అని అడిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, తల్లి, ఇప్పుడు నడుస్తున్నది maghamasam, రేపు పూర్ణిమ తిథి, అది పరమ పవిత్రమైన రోజు. మాఘమాస వ్రతమహిమ చెప్పాలంటే 1000 నోళ్లు గల ఆదిశేషుడికి కూడా సఖ్యం కాదు. maghamasam నెల రోజులు నదిలోనో చెరువులోనో సూర్యోదయ వేళకు ముందే స్నానం చేసి శ్రీ లక్ష్మీ సహిత శ్రీ నారాయణుణ్ణి పూజ చేసి maghapuranam విని ఒక బ్రాహ్మణునికి స్వయం పాకం ఇచ్చిన వారికి కలిగే పుణ్యం చాలా గొప్పది. నెల రోజులు చేయలేకపోయినా పూర్ణిమ వంటి పవిత్ర తిథియందు స్నానం చేసినట్లయితే మాఘమాస వ్రత ఫలమంతా దక్కుతుంది అని చెప్పగానే ఆవిడ, మహానుభావా, నేను ఇంతవరకు అలాంటి వ్రతాలు చేసి ఎరుగను. నేను రేపు ఉదయం మీతో పాటు చెరువుకి స్నానానికి వస్తాను, మీరు సుఖంగా నిద్రపోండి అని ఆవిడ లోనికి వెళ్ళిపోయింది. బ్రాహ్మణుడు సుఖంగా నిద్రపోయి తెల్లవారుజామున లేచి ఆ ఇంటి ఇల్లాలని కూడా లేపి స్నానానికి చెరువు దగ్గరకు వచ్చారు. బ్రాహ్మణుడు స్నానం చేసి సంకల్పం చెప్పుకున్నాక ఆమెకు కూడా సంకల్పం చెప్పి స్నానం చేయించాడు. అంతలో పొరుగురికి వెళ్ళిన కోమటి ఊళ్ళోకి తిరిగి వస్తూ చెరువులో స్నానం చేస్తున్న భార్యను చూసి, ఈవిడ స్నానాలు చేసి దాన ధర్మాలంటూ నేను కష్టపడి కూడబెట్టిన ధనాలన్నిటినీ బ్రాహ్మణులకి పేదవాళ్లకు ఇచ్చి పాడు చేస్తుందా అని కోపం వచ్చింది. ఎందుకు ఇలా చెరువులో స్నానం చేస్తున్నావు అని భార్యను అడిగాడు. ఆమె మాఘమాసమని, ఆనాడు పున్నమి అని, స్నానం చేస్తే చాలా పుణ్యమని ఈ అయ్యవారు చెప్పారు అని చెప్పింది.
అందుకే నేను స్నానం చేస్తున్నానని చెప్పింది. కోమటి నాకు చెప్పకుండా ఇలాంటివన్నీ చేస్తావా అంటూ స్నానం చేస్తున్న భార్యను కొట్టడానికి చెరువులో దిగి కాలు జారిపడి నీళ్లల్లో మునిగిపోయాడు. బ్రాహ్మణుడు కోమటిని లేవదీసి అతని భార్యకు అప్పగించి తన దారిని తాను వెళ్ళిపోయాడు. కోమటి కాలు జారిపడినా నిండా మునిగినాడు కనుక అతనికి కూడా మాఘస్నాన ఫలం దక్కింది. కొంతకాలం గడిచింది. కోమటి దంపతులు చాలా ముసలివాళ్ళయ్యారు. రోగం కూడా వచ్చింది. ఇద్దరూ ఒకేసారి చనిపోయారు. కోమటిని తీసుకుపోవడానికి యమభటులు వచ్చి పాశాలతో లాగుతున్నారు. కోమటి భార్యను తీసుకుపోవడానికి దేవదూతలు విమానంలో వచ్చారు. అప్పుడు ఆమె యమభటులతో ఇలా అంది: యమకింకరులారా, ఈ అన్యాయం ఏమిటి? భార్యాభర్తలం ఇద్దరూ సమానమే కదా. నన్ను విష్ణులోకానికి తీసుకుపోవడమేమిటి? ఆయనను నరకలోకానికి తీసుకుపోవడమేమిటి అని ప్రశ్నించింది. అందుకు వారు, అమ్మా, నీవు ఒక మాఘ పౌర్ణమి నాడు చెరువులో మాఘస్నానం చేసినందువల్ల నీకు మహాపుణ్యం కలిగింది. విష్ణులోకానికి చేరే అదృష్టం పట్టింది. నీ మగడు ఎప్పుడూ ఇలాంటి స్నానాలు వ్రతాలు చేసి ఎరుగడు. ఎవ్వరికీ పైసా కూడా దానమియ్యలేదు. ఇంటికి వచ్చిన వానికి ఒక పండునో కాయనో కూడా ఇవ్వలేదు. ఇలాంటి పాపాత్ముని తీసుకురమ్మని మా యమధర్మరాజు పంపించారు. అందుకే తీసుకుపోతున్నాము అని చెప్పారు. ఆవిడ వారిని మళ్ళీ, అయ్యలారా, నేను పున్నమి నాడు స్నానం చేస్తుండగా నన్ను కొట్టడానికి చెరువులో దిగి కాలు జారి పడ్డ నా భర్త నీళ్లలో పూర్తిగా మునిగాడు కదా, అతనికి మాత్రం మాఘస్నాన ఫలం దక్కవద్దా? యమధర్మరాజు ఈ విషయంలో ఆలోచించవద్దా అని అడిగింది. యమభటులు ధర్మ సందేహంలో పడ్డారు. అతనిని యమలోకానికి తీసుకుపోయి యమధర్మరాజు ముందు నిలబెట్టి, దేవా, ఈ కోమటి భార్య వేసిన ప్రశ్నకు తామే సమాధానం చెప్పాలి అని అన్నారు. ధర్మరాజు అతడి సంగతి చక్కగా విచారించి, ఇతడు మాఘపూర్ణిమ నాడు అసంకల్పితంగానైనా చెరువులో మాఘస్నానం చేసినందుకు ఇతని పాపాలన్నీ తొలగిపోయాయి. కనుక ఇతనిని దేవవిమానం ఎక్కించి విష్ణులోకానికి పంపించండి అని భటులకు ఆజ్ఞాపించారు. వారు ఆ కోమటిని విమానం ఎక్కించి విష్ణులోకానికి తీసుకుపోయి విడిచిపెట్టారు. ఆ విధంగా పరమ పాపాత్ములు కూడా మాఘస్నానంతో పవిత్రులవుతారు అని పరమేశ్వరుడు పార్వతికి మాఘస్నాన మహిమను వివరించి చెప్పారు. maghapuranam 7వ అధ్యాయం సంపూర్ణం. సర్వేజన సుఖినో భవంతు.
ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. maghapuranam 8వ అధ్యాయము. సప్తమహర్షులలో అత్రి మహాముని ఒకరు. ఆయన భార్య అనసూయ. ఆమె మహాపతివ్రత. ఆమె త్రిమూర్తులను తన కుమారుడుగా జన్మించవలసిందిగా కోరింది. వారు ఆమె కోరికను మన్నించి తమ మూడు అంశాలను రాశిగా చేసి ఆమె గర్భమున ప్రవేశించారు. ఆ త్రిమూర్తుల అంశలతో అనసూయ అత్రి దంపతులకు ఒక కుమారుడు జన్మించారు. ఆ పుట్టిన కుమారుని చూసి ఆ దంపతులు సంతోషించి దత్తుడు అని పేరు పెట్టుకున్నారు. అత్రి కొడుకు కాబట్టి ఆత్రేయుడు, దత్తా ప్లస్ ఆత్రేయుడు దత్తాత్రేయుడు అని ప్రసిద్ధికెక్కాడు ఆ కుమారుడు. ఆయన చాలా మహిమలు కలవాడు. ఆ రోజులలో మాహిష్మతి నగరాన్ని కృతవీర్యుని కొడుకు అర్జునుడన్నవాడు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు దత్తాత్రేయుని మహిమలు విని ఆయనకు శిష్యుడై చాలా కాలం ఆయనను సేవించి చాలా విషయాలు తెలుసుకున్నాడు. ఒకనాడు అతడు దత్తాత్రేయునికి నమస్కరించి, గురుదేవా, మీ సేవలలో నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. మాఘమాస వ్రత మహిమ కూడా మీ వల్ల తెలుసుకుందామని కోరికగా ఉంది. దయచేసి దానిని నాకు వివరంగా చెప్పండి అని అడిగాడు. దత్తాత్రేయముని కార్తవీర్యార్జునుని చూచి, నాయనా, సంవత్సరంలోని మాసాలలో maghamasam కూడా ఉత్తమమైన మాసాలలో ఒకటి. అది హరిహర బ్రహ్మ స్వరూపుడైన శ్రీ సూర్యనారాయణమూర్తికి చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో సూర్యోదయానికి ముందు గంగా, యమున, సరస్వతి, నర్మదా, గోదావరి, కృష్ణ, కావేరి మొదలైన పవిత్రమైన నదులలో దేనిలోనైనా సరే స్నానం చేసి శ్రీ సూర్యారాధన కానీ శ్రీ లక్ష్మీనారాయణ పూజను కానీ చేసిన వారికి జీవించి ఉన్నన్నాళ్ళు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు కలగడమే కాకుండా చివరికి విష్ణులోక ప్రాప్తి కూడా కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వాటితో పాటు బ్రాహ్మణులకు దాన ధర్మాలు, పురాణ శ్రవణం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. నువ్వు కూడా ఆ మాఘమాస వ్రతం చేసి సత్ఫలితాలు సాధించు అనగా విని అర్జునుడు, మాఘస్నానం చేసి ఉత్తమగతులు పొందిన వారి చరిత్రలు ఏమైనా ఉంటే చెప్పండి అని అడిగాడు. అప్పుడు దత్తాత్రేయుడు అతనికి ఒక కథ చెప్పారు. గంగానదికి ఉత్తరపు తీరాన భాగ్యపురం అనే నగరం ఉండేది. ఆ నగరంలో హేమాంబరుడనే వర్తకుడు ఒకడు ఉండేవాడు. అతడు మహాధనవంతుడు. అతనికి ఇద్దరు కుమారులు ఉండేవారు. వారు కూడా తండ్రితో పాటు వ్యాపారం చేసి ఉన్న ధనాన్ని పదింతలు వృద్ధి చేశారు. తండ్రి చనిపోయాక కొడుకులిద్దరూ ఆస్తిని పంచుకొని వ్యాపారాల వైపు కన్నెత్తి చూడకుండా వ్యసనాలలో పడిపోయారు. ఇద్దరూ చెరొక ఉంపడుగత్తను ఉంచుకొని రోజు వారితోనూ జూదాలతోనూ కాలక్షేపం చేస్తుండేవారు. సోదరుల్లో చిన్నవానికి ఒక బ్రాహ్మణుడితో చిన్ననాటి స్నేహం ఉండేది. ఆ బ్రాహ్మణుడు గంగకు దక్షిణ తీరాన ఉన్న గ్రామంలో ఉండేవాడు. ఆయన వేద శాస్త్రాలు చదువుకున్న పండితుడు. ఆ పండితుని సాహచర్యం చేత చిన్నవాడు కొంత జ్ఞానం సంపాదించాడు. కానీ అది మిడిమిడి జ్ఞానం. అందువలనే వ్యసనాల పాలైనాడు. ఇన్ని వ్యసనాలు ఉన్నా కానీ వారానికి ఒక్కసారైనా గంగానదిని పడవలో దాటి వెళ్ళి ఆ బ్రాహ్మణుడిని చూడకుండా ఉండలేకపోయేవాడు. వెళ్ళి ఆయనతో కొంతసేపు కాలక్షేపం చేసి వారి ఇంట్లో అవసరాలన్నీ తీర్చి వస్తుండేవాడు.
ఇలా చాలా కాలం జరిగింది. వర్తకుని కొడుకులిద్దరూ ముసలి వాళ్ళే మరణించారు. యమదూతలు వచ్చి వారిని యమలోకానికి తీసుకుపోయి యమధర్మరాజు ముందు నిలబెట్టారు. చిత్రగుప్తుడు వారి పాపపుణ్యాలు లెక్కలు చూసి పెద్దవాడిని నరకంలో వేయాలని యమునితో చెప్పారు. చిన్నవాని పాపపుణ్యాలు లెక్క చూసి ఇతనికి స్వర్గాన్ని పంపించాలని సూచించారు. అప్పుడే చిన్నవాడు చిత్రగుప్తునితో, అయ్యా, సోదరులైన మేమిద్దరము ఒకే రకమైన తప్పులు చేశాము కదా, మా అన్నగారిని నరక బాధల్లో పడవేశారెందుకు, నన్ను స్వర్గలోకానికి పంపుతున్నారెందుకు, దయచేసి కారణం చెప్పండి అని అడిగాడు. అప్పుడు చిత్రగుప్తుడు, నీకు ఎన్ని వ్యసనాలున్నా నీ బ్రాహ్మణ స్నేహితుని చూడటానికి తరచుగా గంగానది దాటి వెళ్ళేవాడు కదా. మాఘమాసంలో అలా గంగ దాటి వెళ్ళేటప్పుడు కెరటాల మీద నుండి వచ్చే తుంపర్లు గాలికి ఎగిరి నీ మీద పడి నీకు గంగా స్నాన ఫలితాన్ని ఇచ్చాయి. అదొక పుణ్యం. ఇంకా నీ బ్రాహ్మణ స్నేహితుడి ఇంట్లో కావలసిన సంభారాలన్నీ సమకూర్చి వచ్చేవాడువు కనుక ఒక బ్రాహ్మణ కుటుంబాన్ని పోషించిన పుణ్యం అన్నీ కలిసి నీకు స్వర్గలోక భోగాల్ని కలిగించాయి. నువ్వు వెళ్ళి స్వర్గలోక భోగాలను అనుభవించు అని చెప్పగా ఆ కోమటి యమునికి నమస్కరించాడు. దేవ విమానం వచ్చింది, దానిలో స్వర్గానికి వెళ్ళాడు అని దత్తాత్రేయుడు చెప్పగా విని కార్తవీర్యార్జునుడు తాను కూడా మాఘమాస వ్రతం చేయడానికి స్థిర సంకల్పం చేసుకుని గురువుకి నమస్కరించి తన రాజధానికి వెళ్ళాడు. maghapuranam 8వ అధ్యాయం సంపూర్ణం. సర్వేజనా సుఖినో భవంతు.
ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. maghapuranam 9వ అధ్యాయము. కార్తవీర్యునికి దత్తాత్రేయుడు మరలా ఇలా ఉపదేశిస్తున్నారు. భారతదేశంలో ఉన్న పుణ్య నదులన్నిటిలోకి గంగానదికి ఒక విశిష్టత ఉంది. ఆ గంగానది పరమపురుషుడైన శ్రీ మహావిష్ణువు పాదం నుండి పుట్టింది. స్వర్గంలో గంగానది అని పేరుతో ప్రవహించింది. భగీరథుడు తపస్సు చేసి గంగను క్రిందికి అంటే భూమి మీదికి దింపినప్పుడు శివుడి జటాజుటాన్ని అలంకరించింది. ఇక్కడి నుండి సముద్రం ద్వారా పాతాళానికి దిగింది. భూలోకంలో గంగానదిని భాగీరథి అంటారు, పాతాళంలో భోగవతి అంటారు. ఇలాగా ఈ నది త్రిలోకాలలోనూ ప్రవహించి అక్కడి వారందరినీ పవిత్రులను చేస్తూ ఉంది. ఇంకొక గొప్ప మహిమ కూడా ఉంది. గంగలో స్నానం చేయడానికి వీలు కాని వారు ఆ నదిని ఎక్కడ ఉండి తలుచుకున్నా వారి పాపాలన్నింటినీ పోగొట్టి తాను పుట్టిన విష్ణులోకానికి చేరుస్తుంది. అందుకే గంగా గంగేది యో బ్రూయాత్ యోజనానాం సతైరపి సర్వపాప వినిర్ముక్త విష్ణులోకం స గచ్చతి అని పురాణ వాక్యం చెబుతుంది. కాబట్టి మాఘమాసంలో ప్రొద్దున్నే స్నానం చేసేటప్పుడు గంగానదిని తలుచుకుని మునిగితే
వారికి గంగా స్నాన ఫలితం దక్కుతుంది. గంగా స్నానం వల్ల ఎటువంటి పాపాలైనా నశించి ఉత్తమగతులు కలుగుతాయనడానికి ఉదాహరణగా ఇంకొక కథ చెబుతాను విను అంటూ దత్తాత్రేయ స్వామి తన శిష్యుడైన కార్తవీర్యార్జునికి ఇలా చెప్పారు. పూర్వం మగధ రాజ్యంలో నలుగురు బ్రాహ్మణులుండేవారు. వారు పౌరోహిత్యంతో జీవిస్తూ ఉండేవారు. వారు నలుగురికి నలుగురు కుమార్తెలు ఉన్నారు. చిన్నప్పటి నుంచి ఆటపాటల్లో వారు ఒక్కటిగా స్నేహంతో పెరిగారు. వారికి యుక్త వయసు వచ్చింది. వారు ఒక రోజున స్నానానికని తమ ఊరి ప్రక్కనే ఉన్న సరస్సుకి వచ్చారు. అప్పటికే అక్కడ ఒక గురుకుల విద్యార్థి సరస్సులో స్నానం చేస్తూ కనిపించారు. అతని అందచందాలకు ఈ నలుగురు అమ్మాయిలు మోహపడి అతను బయటికి రాగానే మమ్మల్ని నలుగురిని పెళ్లి చేసుకోమని అడిగారు. ఆ విద్యార్థి, అమ్మాయిలారా, నేనింకా గురుకులంలో చదువుకుంటున్నాను. నా విద్యాభ్యాసం పూర్తి కాలేదు. అట్లాంటప్పుడు నేను పెండ్లిని గురించి ఆలోచించలేను. నన్ను వదిలేయండి అని చెప్పారు. ఆ అమ్మాయిలు అతన్ని పెళ్లి చేసుకోవాల్సిందే అని నిర్బంధించారు. ఆ విద్యార్థి నిరాకరించాడు. దానితో వారికి కోపం వచ్చి, మా కోరికను తిరస్కరించి మాకు చాలా నిరాశ కలిగించావు కనుక నువ్వు పిశాచివి అయిపోమని శపించారు. ఆ విద్యార్థి కూడా నన్ను నిష్కారణంగా శపించారు కనుక మీరు కూడా పిశాచులై ఈ చుట్టుపక్కలే చెట్ల మీద తిరుగుతూ ఉండండి అని శపించారు. కొంతకాలం గడిచింది. ఒక మహాయోగి ఆ సరస్సులో స్నానానికి వచ్చారు. ఆడపిల్లల తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి, అయ్యా, మా కుమార్తెలు ఏమైనారో తెలియదు. స్నానానికి వచ్చి మాయమైనారు. వారి సంగతి మాకు తెలియచెప్పండి అని అడిగారు. ఆ యోగి దివ్య దృష్టితో చూసి, ఓ బ్రాహ్మణులారా, మీ అమ్మాయిలు నలుగురు అక్రమంగా ఒక విద్యార్థిని పెళ్లి చేసుకోలేదని కోపంతో శపించి అతని ప్రతిశాపానికి గురి అయి ఈ చెట్ల మీదే పిశాచులుగా తిరుగుతున్నారు. ఆ విద్యార్థి ధర్మబద్ధుడు కనుక తన గురువుగారి దయ వల్ల శాప విముక్తుడైనాడు. వీళ్ళు మాత్రం ఇలాగే ఉన్నారు అని చెప్పాడు. బ్రాహ్మణులు తమ పుత్రికల శాపం ఎలా తొలగిపోతుందో చెప్పమని యోగిని అడిగితే ఆయన ప్రయాగలో త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతులు కలిసే చోట స్నానం చేస్తే శాప విముక్తి కలుగుతుందని చెప్పగా విని ఆయనకు నమస్కరించి పిశాచ రూపంలో ఉన్న తమ కుమార్తెలను పిలుచుకుపోయి మాఘమాసంలో త్రివేణి సంగమంలో స్నానం చేయించారు. దానితో వారి పిశాచ రూపాలు పోయి పూర్వరూపాలు వచ్చాయి. ఈ గంగా స్నానం ఒక మానవులకే కాదు, దేవతలకు రాక్షసులకు కూడా చాలా పుణ్యాన్ని కలిగిస్తుంది. చేసిన పాపాలు పోగొడుతుంది. ఒకసారి ఒక మాఘమాసంలో దేవలోకంలోకి ఒక గంధర్వుడు గంగా స్నానం చేసి వద్దాము రమ్మని భార్యను కూడా వెంట పెట్టుకుని భూలోకానికి వచ్చాడు. గంధర్వుడు గంగా స్నానం చేశాడు. కానీ అతని భార్య స్నానం చేయడానికి ఇష్టపడలేదు. అతడు ఎంతో బ్రతిమలాడాడు, కానీ వినలేదు. దానితో అతనికి కోపం వచ్చి నువ్వు దేవలోకానికి రావద్దని నియమం పెట్టి వెళ్ళిపోయాడు. ఆమె భూలోకంలో తిరుగుతూ విశ్వామిత్రుడు తపస్సు చేసుకునే చోటికి వెళ్ళి కొంటెతనంతో అతని తపస్సుకి భంగం కలిగించింది. విశ్వామిత్రుడు కూడా ఈ గంధర్వ స్త్రీని చూసి వ్యామోహంలో పడిపోయాడు. ఇద్దరూ ఒక అరణ్యంలో ఏకాంతంగా విలాస క్రీడల్లో మునిగిపోయారు. ఆ గంధర్వుడు మళ్ళీ తన భార్యను వెతుక్కుంటూ వచ్చి విశ్వామిత్రుడితో విహరిస్తున్న భార్యని చూసి కోపంతో పాషాణమై ఉండమని శపించాడు. విశ్వామిత్రుడిని చూచి, మునివైన నీకు ఇంద్రియ చాపల్యం పోలేదు. పరస్త్రీ అని కూడా చూడకుండా నా భార్యతో విలాస క్రీడల్లో మునిగి తేలినందుకు నీ ముఖం కోతి ముఖం అయిపోవుగాక, స్త్రీలంతా నిన్ను చూసి అసహ్యించుకుందురుగాక అని శపించి వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు చాలా విచారిస్తుండగా అది తెలుసుకుని నారద మహర్షి వచ్చి, కౌశిక, క్షణికమైన భోగాలను ఆశించి మహా తపస్సును వ్యర్థం చేసుకున్నావు కదా. సరే, నీవు వెళ్ళి గంగానదిలో స్నానం చేసి నీ శాపం తొలగించుకో. నీ కమండలంతో నీళ్లు తెచ్చి ఈ రాతి మీద జల్లు. గంధర్వ స్త్రీ కూడా తన రూపం తాను పొందుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు గంగా స్నానం చేసి తన శాపం పోగొట్టుకుని కమండలంతో నీళ్లు తెచ్చి పాషాణం మీద చల్లి గంధర్వకాంత శాపాన్ని కూడా పోగొట్టాడు. కాబట్టి గంగాజలానికి అంతటి ప్రభావం ఉందని దత్తాత్రేయుడు కార్తవీర్యునికి చెప్పాడు. maghapuranam 9వ అధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.
ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. maghapuranam 10వ అధ్యాయము. కార్తవీర్యునికి దత్తాత్రేయుడు మాఘమాస విశిష్టను తెలుపుతూ మరొక కథను ఇలా వివరించారు. ఒకానొకప్పుడు భృగు మహర్షి వంశంలో ఒక కన్యక జన్మించింది. ఆమె పేరు రుక్షక. ఆమె పెరిగి పెద్దదై పెళ్లి వయసుకు వచ్చింది. ఒక యోగ్యుడైన బ్రాహ్మణ కుమారుని చూసి చాలా వైభవంగా పెళ్లి చేశారు. ఆమె దురదృష్టం ఏమిటో కానీ పెళ్లి అయిన కొద్ది కాలానికి ఆమె భర్త రోగగ్రస్తుడై కాలం చేశారు. రుక్షక చాలా విచారించింది. ఎంతకాలం విచారించినా ఏమీ ప్రయోజనం ఉండదని భావించి పరమ వైరాగ్యం కలిగినదై తల్లిదండ్రుల అనుమతి తీసుకుని గంగానది తీరంలో ఉన్న ఒక నిర్జనమైన అరణ్యంలో ఆశ్రమం ఏర్పాటు చేసుకుని నిత్యం గంగానది స్నానం చేస్తూ శ్రీ మహాలక్ష్మీ సమేతుడైన శ్రీమన్నారాయణుణ్ణి హృదయపద్మంలో నిలుపుకొని తపస్సు చేస్తూ ఉండిపోయింది. చాలామంది ఋషులు ఆమె తపస్సును గురించి విని ఆమెను చూడడానికి వచ్చేవారు. ఆమె నియమనిష్టలను చూసి ఆశ్చర్యపడి ఆమెను దీవించి వెళ్ళేవారు. ఎన్ని సంవత్సరాలు గడిచాయో, ఎన్ని మాఘమాసాలు గడిచాయో ఎవ్వరూ లెక్క పెట్టిన వారు లేరు.
క్రమంగా రుక్షక వృద్ధురాలైంది. ఒక మాఘశుద్ధ ఏకాదశి పర్వదినాన శరీరాన్ని విడిచి విష్ణులోకం చేరింది. శ్రీ మహావిష్ణువు ఆమె చేసిన తపస్సుకు ఫలితంగా ఆమెను తనలో ఐక్యం చేసుకున్నారు. ఒకప్పుడు సుందుడు, ఉపసుందుడు అనే రాక్షసులు బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేశారు. బ్రహ్మదేవుడు వారి తపస్సుకు మెచ్చి ఏమి వరం కావాలో కోరుకోమనగా వారు మాకు ఇతరుల వల్ల చావు లేకుండా వరమిమ్మని కోరారు. బ్రహ్మ తదాస్తు అన్నారు. వారు ఆ వరగర్వం చేత త్రిలోకాలను బాధిస్తూ వచ్చారు. వారిని సంహరించే ఉపాయం చెప్పమని బ్రహ్మాది దేవతలంతా కలిసి వైకుంఠానికి వెళ్ళారు. విష్ణుమూర్తి నరుడు, నారాయణుడు అనే రెండు రూపాలు ధరించి లోక కళ్యాణం కోసం బదరీవనంలో తపస్సు చేస్తున్నారు. ఆ సంగతి తెలుసుకుని దేవతలంతా నరనారాయణుల దగ్గరకు వెళ్ళి సుందోపసుందుల వల్ల కలుగుతున్న ఉపద్రవాల గురించి చెప్పి వారిని సంహరించే ఉపాయం చెప్పమని అడిగారు. అప్పుడు నారాయణుడు, బ్రహ్మదేవా, నీ వర ప్రభావం వల్ల వారిని ఎవరూ చంపలేరు. వాళ్ళల్లో వాళ్ళు కలహించుకుని ఒకరినొకరు చంపుకునేటట్లు మనం చెయ్యాలి. ఇదిగో నేను ఒక స్త్రీని సృష్టించి ఇస్తాను. ఆమెను వారి దగ్గరికి పంపండి. వారు ఆమె కోసం కొట్టుకు చస్తారు అని చెప్పి ఇదివరకు తనలో ఐక్యం చేసుకున్న రుక్షకను బయటికి రమ్మని ఆమెతో, రుక్షక, నువ్వు లోక కళ్యాణం కోసం సుందోపసుందులను ఉపాయంతో సంహరించి రావాలి అని ఆజ్ఞాపించారు. ఆమె నారాయణుని ఆజ్ఞ ప్రకారం మహా సౌందర్యవతిగా మారి సుందోపసుందులుండే చోటికి వెళ్ళింది. ఆమెను చూసి వారిద్దరూ ఇది నన్నే వరిస్తుంది అంటే నన్నే వరిస్తుంది అని పోటీపడి ఆమె దగ్గరకు వచ్చి, మా ఇద్దరిలో నువ్వు ఎవరిని వరిస్తావు చెప్పు అని అడిగారు. ఆమె, మీ ఇద్దరిలో ఎవరు మహాపరాక్రమవంతులో వారిని నేను వరిస్తాను అని చెప్పింది. దానితో వారు ఒకరితో ఒకరు కలియబడి మహాభయంకరంగా 21 రోజులు యుద్ధం చేసి తగిలిన దెబ్బలకు ఇద్దరూ ఒకేసారి ప్రాణాలు వదిలిపెట్టారు. ఆ మహత్కార్యం నెరవేర్చి రుక్షక తిరిగి నారాయణుని దగ్గరికి చేరి తన విజయాన్ని గురించి చెప్పింది. ఆయన సంతోషించి ఆమెను తిరిగి తనలో ఐక్యం చేసుకున్నారు. లోకాలన్నీ రాక్షస బాధలు లేకుండా సుఖంగా ఉన్నాయి. maghapuranam 10వ అధ్యాయము సంపూర్ణం. సర్వేజన సుఖినో భవంతు.